ఎజ్రా గ్రంథంలో 9వ అధ్యాయంలో 9వ వచనంలో నేను చదువుతున్నాను. నిజముగా మేము దాసులమైతిమి, అయితే మా దేవుడవైన నీవు మా దాస్యముల మమ్మను విడవక పారసీక దేశపు రాజుల ఎదుట మాకు దయ కనుపరచి మేము తెప్పరిల్లునట్లుగా మా దేవుని మందిరమును నిలిపి దాని పాడైన స్థలములను తిరిగి బాగు చేయుటకును యూదా దేశమందును యెరూషలేము పట్టణమందును మాకు ఒక ఆశ్రయము నిచ్చుటకును కృప చూపించితివి. ఇక్కడ చూడండి, మాకు ఒక ఆశ్రయము అన్న చోట పుట్టినోటు ఉంటుంది. పుట్టినోటు అనగా మాకు ఆశ్రయం అన్న చోట పుట్టినోట్లో ఒకటే నుండి చూడండి, ఒకటేనుందా? ఇప్పుడు ఆ కింద ఉండి చూడ అర్థము, మాకు ఒక ఆశ్రయం ఇచ్చితివి అనగా ఆ ఒకటి కింద కింద రాశాడు చూడండి పేజీ, అది ఆ వచ్చిన కింద తెల్లగా ఉన్న చోట ఒకటి రాశాడు, అనగా గోడ. చెప్పండి, అనగా గోడ. మాకు ఒక ఆశ్రయం ఇచ్చితివి. ఆశ్రయం అనగా ఏమిటి? గోడ. గోడకు సాదృశ్యం ఎవరు? యేసు, యేసు, యేసు. ఆశ్రయం ఇసుకేనా? ఏం చదువుతున్నా కల్పన? ఆశ్రయం ఏసయ్యా లేకపోతే ఇసుకేనా? ఆశ్రయం అనగా యేసయ్యా. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఊహించలేదే నీ కృపలేని క్షణమును కోపించుచునే ఇచ్చినావు. ఊహించలేనే నీ కృపలేని క్షణమును కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఆశ్రయమే నీ రక్తమే నా జీవిత ఆధారమే, అనుభవమే నీ ప్రేమే నాకెంతో ఆనందమే.
విడదీయలేనిది అనుబంధము, ఆహా, విడదీయరాని అనుబంధము, విడదీయలేనిది అనుబంధము, విడదీయరాని అనుబంధము, మమతానురాగాల మాధుర్యమే, మమతానురాగాల మాధుర్యమే, ఆశ్రయమే యేసయ్యా నీ రక్తమే ప్రభువా నా జీవిత ఆధారమే, యేసు అనుభవమే, గ్లోరీ నీ ప్రేమ, ఆమేన్, నాకెంతో ఆనందమే, ఆశ్రయమే ఆనందమై, ఆశ్రయమే నా ఆనందపురమై, ఆశ్రయమే ఆనందపురమై, ఆనందపురమే ఆశ్రయమై, ఆశ్రయమే ఆనందపురమై, ఆనందపురమే నా ఆశ్రయమై, ఆ ఆశ్రయమే యేసయ్యా. హల్లెలూయా. చూడండి, గోడలోని రాళ్ళు మొరపెడుతుంటే దూలములు ప్రత్యుత్తరం ఇస్తున్నాయి అంటే ఆ గోడలోని రాళ్ళు మనమైతే ఆ గోడ క్రీస్తు. హల్లెలూయా. ఎవరు ఆ గోడ? క్రీస్తు. అంతేకాదండి, ఒకనాడు ఎలీషా మీద కుట్ర చేయటానికి శత్రు రాజు సైన్యము ముఖ్యులందరూ 4 గోడల మీద మీటింగ్ చేస్తారు. ఎలీషా కంటే ముందు దేవుని ప్రజలను నాశనం చేయాలి, వంచన చేయాలి, వాళ్ళని చంపాలి, భూమి మీద అసలు ఆ జాతి లేకుండా చేయాలి, మనం ఆ రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవాలని మీటింగ్ చేశారు. ఎక్కడ వేశారు? ఎక్కడ వేశారు? 4 గోడల మధ్య. మనం ఉత్తర దిక్కు నుండి వెళ్ళి వాళ్ళని ముట్టడించి చంపుదాం అనుకున్నారు. ఎలీషాకు తెలిసింది, అబ్బాయి మీరు ఉత్తర దిక్కు నుండి వెళ్ళొద్దు, మీరు దక్షిణ దిక్కు నుండి యుద్ధం చేసి గెలవని అన్నారు. అలా జరిగింది. ఈసారి దక్షిణ దిక్కు నుండి వెళ్దాం, శత్రువులు మీటింగ్ చేశారు. ఈసారి ఎలీషా వచ్చి, ఇదిగో వాళ్ళు దక్షిణ దిక్కు నుండి వస్తారు, ఈసారి మీరు పడమటి దిక్కు నుండి వెళ్ళి యుద్ధం చేసి గెలవని అన్నారు. అలాగే గెలిచారు. ఈసారి మనం పడమటి దిక్కు నుండి వెళ్దామన్నారు. మళ్ళీ ఎలీషా చెప్పాడు, రాజు పడమటి దిక్కుకి వెళ్ళబాక, దక్షిణ దిక్కుకి వెళ్ళి యుద్ధం చేయాలి. అలాగే దక్షిణ దిక్కు కూడా యుద్ధం చేశారు, ఓడిపోయారు. అబ్బాయి ఎవడో మొత్తం నా ఉప్పు తిని నాకే తుప్పు రేకొడుతున్నాడయ్యా ఈ రాజ్యంలో ఎవడని రాజు కలవరపడ్డాడంట.
ఏమైంది రాజుగారు? అసలు మన నాలుగు గోడల మధ్య వేసే ఈ పనికి మాలిన కుళ్ళు కుట్రల కుతంత్రాల మీటింగ్ ఎవరు ఏమవుతున్నారో వాడు నాకు తెలియాలి, వాడిని చంపను రా, వాడు కాలు ముట్టుకుదాము అన్నాడు. వెంటనే అన్నాడు, రాజుగారు మీ ఉప్పు తిని మీ తుప్పు రేగొట్టే ఎవరు లేరు కానీ రాజుగారు, రాజుగారు ఎవరు లేరు. మరి ఎలా తెలుస్తుంది మన నాలుగు గోడల మధ్య వేసే ఈ రహస్య మంతనాలు చేసే పనులు ఎలా తెలుస్తున్నాయండి? హలో రాజుగారు, ఏం గోడ ఇది? ఏంది గోడలు? మనం కట్టుకున్న గోడలే రాజుగారు, ఈ గోడలు మనం కట్టుకున్నవే. వాళ్ళ గ్రంథంలో ఆశ్రయదుర్గం ఆ గోడ, ఆ గోడ క్రీస్తు, ఆ గోడలో ఉన్న రాళ్ళు క్రీస్తు కట్టిన రక్తంతో కొన్న వాక్యంతో కన్నా ఆత్మతో పెంచిన సజీవమైన రాళ్ళు, వ్యక్తులు, భక్తులు. ఆ శక్తి ఇక్కడ ఉంది. ఇక్కడ నువ్వేం చేసినా ఆయన ఒక ఆయన నియమించాడా? ఎవరు ఆయన? ఎలీషా. నువ్వు నాలుగు గోడల మధ్య చేసే పనులన్నీ ఆయన తెలుస్తాయి. ఎలా తెలుస్తాయి? ఆశ్రయదుర్గమైన గోడలైనా, గోడలో రాళ్ళైనా, సజీవ సంఘ బిడ్డలైనా వారందరి మొరలు ఆయన తెలియజేస్తాడు. అందుకే ఆయన నుండి మనం కాపాడుతున్నారండి. రాజుగారి గుండె కాస్త మోకాళ్ళలోకి వచ్చేసింది. కొంతమంది అనుకుంటారు నాలుగు గోడల మధ్య జరిగేవని తెలిసినట్టు మొత్తానికి ఎవడో ఉన్నాడండి మనలో, ఎవరో అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ఆ అబ్బాయి. వెర్రివారులారా, మీ మనోనేత్రాలు మూసుకుపోయి ఆ సిగ్గు లేదా మాట్లాడటానికి? నా దేవుడు ఏమన్నా చేతగాని వాడా? నువ్వు నిజమైన మంచి పనులు చేస్తే నా దేవుడు నిన్ను ఊరేగిస్తాడు. పనికి మాల పనులకి కుళ్ళు కుట్టులు కుతంత్రాలు చేస్తే తాట తీస్తాడు, గుర్తుపెట్టుకో. ఆనాడే కాదు, ఆ దర్శన వరం, ఆ కృపావరం ఈనాడు కూడా ఉంది. ఇక్కడ మోకరిస్తే నువ్వు ఏమి చేస్తున్నావో నా దేవుడు చెప్పగలిగిన సమర్థుడు, సమర్థుడు. గోడే కాదు, గోడలో రాళ్ళు కూడా సమాచారాన్ని అందిస్తాయి. యేసు నామంలో జరిగింది అంటే హల్లెలూయా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. చెప్పు, శ్రీ యేసయ్య నామంలో జ్యోతి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో చెప్పు శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీకు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో చెప్పు శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉందనయ్యా. గోడలోని రాళ్ళు మొరపెట్టగలిగించే నామం, గోడను సహితం ఆశ్రయమై మార్చగలిగినది ఆయన నామం. గోడలోని రాళ్ళు మొరపెట్టించే శక్తి కలిగిన నామం.
గోడను సైతం ఆయనే చెప్పగలిగినది యేసయ్య నామం. యేసయ్య నామంలో శక్తి శక్తి ఉన్నదయ్యా, అది ఆనాడే కాదయ్యా ఈనాడు ఉన్నది, అది ఈనాడే కాదయ్యా ప్రతి ఆనాడైనుంటాది. యేసు యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, పాపమును తీసివేసే శక్తి కలిగినది యేసయ్య నామం. దురాత్మలను పారద్రోలే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామంలో అయ్యా శక్తి ఉన్నదయ్యా, శ్రీ శ్రీ యేసయ్య శక్తి ఉన్నదయ్యా. ఆహా ఓహో నాలారి నా నా ఆమేన్ లా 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 నరే నా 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 ఆమేన్ హల్లెలూయా. ఏమంటే కొన్ని విషయాలు దేవుడు చెప్తా ఉంటే వెర్రి వాళ్ళకి ఏమర్థమైంది తెలుసా? ఎవరో చెప్పారు, ఎవరో నా ఉప్పు తిని నా గురించి కృతజ్ఞతహీనులు. చెత్త సరుకు ఒకటి ఉండి దాన్ని చెత్త బ్యాచ్, సోది బ్యాచ్, పక్కన వాళ్ళని అనుమానించి తరిమేసే దరిద్రం కొట్టు బ్యాచ్. నేను తప్ప ఇంకెవరు ఉండకూడదు, మిగతా తరిమేయాలని నీచ నికృష్టమైన శాపగ్రస్తమైన బ్యాచ్ అది. అలాంటి బ్యాచ్ భూమి మీద ఉండదు. అందరూ ఉండాలి, అందరూ కావాలి, అందరూ చేయాలి, మంచి చేయాలి, చెడు చేసే వాళ్ళు సైతం మంచిగా మార్చాలి అని ఈ నిస్వార్థమైన బుద్ధితో ఎవరైతే ఉంటారో వాళ్ళు భూమి మీద ఉంటారు. రాసి పెట్టుకో, లేకపోతే మరొక 7 దేవుల నుంచి భూమి మీద లేకుండా పోతావు. మారు మనసు పొందు, మారు మనసు పొందు. దేవుడితోనైనా, దైవజనులతోనైనా, సత్య సంబంధమైన సంఘస్థులతోనైనా, ఆత్మ సంబంధాలతోనైనా, వినయం కలిగిన వారితో నేను చెలగాటం ఆడితే, నీతిమంతుల జోలికి వెళితే, పరిశుద్ధుల జోలికి వెళితే, అన్యము పుణ్యం ఎరగని వారి జోలికి వెళ్ళి నీ దరిద్రపు నీచ బుద్ధిని బట్టి ఊహించుకొని వాళ్ళ మీద రాళ్ళు గీలు చేస్తే గుర్తు పెట్టుకో, అవి నీకు బండలే కొండలే నీ మీద పడి నిన్ను నలిచేస్తాయి. గుర్తు పెట్టుకో, నలిచేస్తాయి. దైవశక్తిని చిన్నపరుస్తారు, దైవశక్తిని ఊరేగిస్తారు. ఎవడు దైవశక్తి? నా దేవుని శక్తి, నా దేవుని శక్తి ముందు దైవ శక్తి ఆఫ్టర్ ఆల్, ఆఫ్టర్ ఆల్. నా దేవుడు ఏమైనా చెప్పగలడు, ఏమైనా చేయగలడు అవసరమైతే. దేవుడు చెప్పింది వినలేదనుకో, దైవశక్తిని తక్కువ చేసినట్లు. ఎస్ ఇలా జరిగింది మనకు తప్ప ఎవరు తెలియదు, వాళ్ళకి ఎలా తెలుస్తుందంటే ఎస్ వారి పక్షాన దేవుడు ఉన్నాడు, దేవుడు కదిలి మాట్లాడుతున్నాడు, దేవుడు చెప్పిస్తున్నాడు, మనం లోపడాలని లోపడ్డావా?
పర్వతంలాగా మేరు పర్వతంలాగా వర్ధిల్లుతావు. లోబడకుండా తిరగబడి శటార్లు వేసుకొని చెత్త సోదిగా ఉన్నావా, నీ కర్మకు నువ్వే బాధ్యులు, మీరే. చెలగాటమాడవద్దు దేవుని ఆత్మతో, దేవుని కృపావరాలతో, దేవుని దర్శన వరాలతో, దేవుని కళలతో చెలగాటమాడవద్దు. చరిత్రలు లేకుండా పోతారు, గుర్తుపెట్టుకోండి. చరిత్రలు లేకుండా పోతారు. ఈ మధ్యాహ్న వేళ చెబుతున్నాను, దేవుడు చెప్పే విషయాలు వెర్రితనంగా ఉంటాయి వెర్రి వాళ్లకు. ఇప్పుడు బాగానే ఉన్నా, ప్రశాంతంగా ఉన్నా అనుకోవచ్చు, భవిష్యత్తు చెప్తా ఉంటాడు దేవుడు. ఆ గోడలోని రాళ్ళు చూసి నేర్చుకోవాలి, గోడను చూసి నేర్చుకోవాలి. దూలములు ప్రత్యుత్తరం ఇస్తాయి. మూలమైన వాడు యేసు. ఆ దూలము ఇల్లు పరలోకమైతే, ఆ దూలము పరిశుద్ధాత్మ దేవుడైతే, ఆ గోడ క్రీస్తు అయితే, గోడలోని రాళ్ళు మనమైతే, ఆ గృహానికి యజమానుడు నా తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ గృహంలో పేర్చబడే కట్టబడే రాళ్ళు ఏ మొర పెట్టినా ఆ నాలుగు గోడల మధ్య ఉండి నువ్వేం చేసినా దేవుడు తెలియజేస్తాడు, తెలియజేస్తాడు. అందుకే అవి తెలుసుకోకుండా ఉండటానికి ఇష్టపడండి ఎక్కువ. ఎందుకో తెలుసా? తెలిస్తే మనం ఊరుకోలేము, చెప్పలేము. అవి కనపడతా ఉంటే కళ్ళ ముందు వాళ్ళు నమ్మలేరు. వాళ్ళ వల్ల మన భక్తి పాడైపోతుంది, సన్నగిల్లిపోతాం. నీకెవరన్నా అలా ఎదురైతే దేవుడి దగ్గరికి అందరు కావాలా, కొందరే కావాలా?
అందరూ
అవునా? సంఘంలో అందరు కావాలా, కొందరే కావాలా?
అందరూ కావాలి.
దైవజనులకు అందరు కావాలా, కొందరు కావాలా?
అందరూ కావాలి.
కదా.
అవును.
కొంతమంది నీచ బుద్ధులు కలిగిన వాళ్ళు చూశాను, దరిద్రపుడు బుద్ధులు, అసూయ బుద్ధులు. చూస్తే ఏమనిపించింది తెలుసా? ఈ తీసుకొని ఆంతను కొట్టాలనిపించింది. నేను కొట్టలేనుగా, కొడతాను తీసుకొని కొట్టకుండా ఏం చేస్తాను, మూత తీసుకొని తాగుతా.
కొట్టలేదు.
అయిపోలా, మళ్ళీ మూత బిగించా, కొట్టలనే. ఓకేనా?